శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, ఆదివారం, ప్రశాంత వాతావరణం. ఈరోజు శుభ శాతం తొంభై ఐదు పర్సెంట్ అధికారం వచ్చినది. చంద్రుడు చిత్త రెండు పాదాలు తర్వాత తులారాశిలోకి సంచారం చేశారు. అంటే రాశిలోకి చంద్రుడు వస్తేనే అధికార బలం, అధికార తత్వం అనుకున్నట్లు అనేక విషయాల్లో పనులు జరగడానికి మొదటి ప్రయత్నం ప్రారంభం. ఇక్కడి నుంచి తదుపరి పన్నెండు రాసులు చుట్టూ ఉంటాడు ఈ చంద్రుడు. ఈ పన్నెండు రాసుల్లో చుట్టేటప్పుడు శత్రువులు రాసుల్లో వెళ్ళేటప్పుడు కొద్దిగా ఇబ్బందికరమైన సన్నివేశం చెప్తూ ఉంటాం. అలాగే అక్కడి నుంచి గ్రహాలతో కలిసినప్పుడు కూడా ఇబ్బందికరమైన సన్నివేశాలను ఎదుర్కొంటాం. ఈ చంద్రుడు అత్యంత శక్తివంతుడు. ఈ చంద్రుడిని బట్టి మన రాశికి మనకు చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. ఒక్కొక్కసారి చాలామంది వాళ్ళ జాతక రాశి చక్రంలో చంద్రుడు బలంగా ఉన్నప్పుడు కొద్దిమందికి ఎక్కడైనా పాపగ్రహాలతో కలిసినప్పుడు కానీ, లేదా పాప స్థానాల్లోకి వెళ్ళినప్పుడు కానీ, ఉచ్చ నీచ స్థానాల్లో కదలికలు కలిగినప్పుడు కానీ వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు కూడా కలగదు. వాళ్ళకి మహాదశ యోగాలు కూడా ఉంటాయి. అంటే శుక్ర మహాదశ, గురు మహాదశ యోగాలు బలంగా ఉన్నప్పుడు కొద్దిగా గోచార ఫలితంతో వాళ్ళకు తత్సమ సంబంధాలు లేకుండా చాలా సంతోషంగా వాళ్ళు అనుకున్న పనులు చేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అతి వేగంగా వెళ్తూ ఉంటారు. కానీ ఒక్కసారి దశాభుక్తుల్లో గ్రహాలు ఇబ్బందికరంగా ఉన్నవారు, అలాగే చంద్ర బలాన్ని రాశిచక్రంలో కోల్పోన్న వాళ్ళు చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటారు. వాళ్ళు అత్యధికంగా నష్టాన్ని ఎదురు చూస్తూ ఉంటారు. చంద్రుడు యొక్క బలం లేనప్పుడు చాలా అత్యంతగా ఇబ్బందులు ఏమంటే, ఒకసారి కుటుంబం అంతా సంతోషకరంగా చాలా ఒక్కరు చాలా కష్టపడి ఆ కుటుంబాన్ని నలుగురిని ఒక ఏకదాటిపైన నడిపించడానికి ఎన్నో ప్రయత్నాలు. ఒక కుటుంబంలో అన్న పాత్ర చాలా గొప్పది, తండ్రి పాత్ర చాలా గొప్పది, తల్లి పాత్ర చాలా గొప్పది, చెల్లి చాలా గొప్పవారు. వీళ్ళందరూ కూడా కలిస్తేనే ఒక కుటుంబం. ఒక మనిషికి కుటుంబాన్ని ఏర్పరచడానికి కారణం ఎందుకంటే వాళ్ళకి అనుగుణంగా నడుచుకోగలుగుతాడు. లేదంటే ఎక్కువగా మానసిక ఒత్తిడి ద్వారా ఒక మనిషిగా ఉన్న వ్యక్తికి చాలా బాధలు, మానసిక ఒత్తిళ్ళు అధికంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే బాల్యం తర్వాత వివాహం చేసుకోవడం, తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అందువల్ల కుటుంబంని ఏకాధిపత్యంగా నడిపించే శక్తి ఒకరిపైనే నడిపిస్తుంది. అందువల్ల ఈ గ్రహాల రీతిగా కూడా గోచార ఫలితాల్లో కుటుంబంలో కలతలు ఏర్పడిన కొన్ని కుటుంబాలలో కన్నీటి పర్వతమై వివాహాలు బలంగా చాలా సంతోషంగా చేసి తొందరగా విడాకుల స్థానానికి వచ్చిన ఆ కుటుంబానికి ఎంత బాధలు, మానసిక ఒత్తిళ్ళు ఉంటాయంటే అంత ఇబ్బంది ఉంటుంది. అలాగే పుత్ర సంతానం కలగకుండా చాలా బాధలు పడుతుంటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు కూడా చాలా వరకు అధిక శాతం ఉంటుంది. ఎప్పుడూ గోచార ఫలితాలే చెప్పుకోకుండా కొన్ని విషయాలు కూడా మనం గ్రహించగలిగితే అటువంటి విషయాల్లో బాధల్లో ఉన్న వాళ్ళని ఓదార్చడం జరిగినట్లు మనసులో వాళ్ళకి ఆ బాధల్లో నుంచి బయట రావాలి. ఎక్కువగా చాలామంది జీవితాల్లో తను ఉద్యోగాన్ని కోల్పోయిన ఇంటి యజమాని ఒక ఉద్యోగాన్ని కోల్పోయినప్పుడు ఆ కుటుంబం మొత్తం కూడా తినడానికి కావలసిన సదుపాయాలు, డబ్బులు లేక ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళకు రేపటికి మంచి రోజు వస్తుంది అంటే ఒక్క ఉద్యోగం కలిగిందంటే వాళ్ళు ఎన్నలేని ఆనందంతో సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే డబ్బుల పరమైన విషయాల్లో చాలామంది వ్యాపారపరం చేసేటప్పుడు చాలా పెద్ద తరహా వ్యాపారాలు గురించి ఆలోచించకండి. ప్రజలకు కావాల్సిన దాంట్లో చిన్నపాటి చిన్నపాటి హోటల్ కానీ, అలాగే ప్రొవిజన్ షాప్ కానీ, ఫ్యాన్సీ షాప్స్ కానీ, అలాగే మనకు అన్నీ కలిసి వస్తాయి. ఒక్క ఇనుము వ్యాపారం తప్ప మిగతా ఏది కానీ అన్నీ తులారాశి వారికి ఇనుము, సిమెంటు అలాంటి దాంట్లో సెట్ అవ్వదు. కొద్దిగా అంత పెద్దగా జరిగినా కూడా లాభాల్లో మళ్ళీ మీరు దాంట్లో ఆ డబ్బులు సంపాదించినా అది వెనక్కి వెళ్ళిపోతుంది. అందువల్ల మనకు సంబంధించిన వ్యాపార రంగంలో తులారాశి కలిగిన వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. అందువల్ల చిరు వ్యాపారాన్ని ప్రారంభించండి. అది ఎటువంటి వ్యాపారమైనా పర్వాలేదు. ఆ ఒక్క రూపాయి యొక్క సంపాదనని మీరు గ్రహించగలిగితే మీ కుటుంబం అంతా సంతోషకరంగా ఉంటుంది. ఈరోజు గోచార రీతిగా ఫలితాల్లో శుభశాతంలో చంద్రుడు వచ్చిన తర్వాత కుజుడు చే చూడబడుతున్నాడు. ఈరోజు ఎట్లా అంటే ఆరోగ్యపరమైన కొన్ని ఇబ్బందులు కలిగిన ఒక మనిషికి ప్రాణం వస్తే ఎంత సంతోషం, ఎంత సంతోషంగా ఉంటారో అలాగా ఈరోజు జన్మరాశిలో రావడం చాలా సంతోషం. అలాగే కుజుడు చూడడం వల్ల రెట్టింపు సంఖ్యలో మనోబలాన్ని పెంచుకొని ఎటువంటి కార్యక్రమాలైనా విజయ శిఖరం కలిగిస్తారు. నూతన వాహనాలు కొనుక్కోవడం, కొత్త ఇంటిని కలని నెరవేర్చుకోవాలని ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే పంచాయతీల్లో ఇబ్బందులు కలిగించిన కొన్ని సమస్యలు పెద్దవాళ్ళ ద్వారా మీకు పరిష్కారం అవ్వడానికి ఈరోజు ఒక నాంది పలికిన రోజుగా చెప్పుకోవచ్చు.
అలాగే మనం అత్యంత ఆత్మవిశ్వాసం కలిగిన గ్రహాలన్నీ కూడా బలంగా ఉన్న ఒక్క గురుగ్రహాధిపతి సూపర్ కెప్టెన్ గురుగ్రహాధిపతి ఎనిమిదిలో ఉండడం వల్లే కొద్దిమందికి గోచార రీతిగా మనం ఎంత శుభం చెప్పినా వాళ్ళకు మనసులో ఎక్కడో ఒక బాధ కలిగించిన సన్నివేశాలు కనబడుతుంటారు. వాళ్ళు కూడా రేపటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి, విజయ అవకాశాలు ఇంకా ప్రారంభమవుతాయి. అందరికీ ఏదో ఒక రోజు పూర్తిగా కష్టం అనేది ఒక్కసారి రావడా రావడం వల్లనే ఎదగడానికి ఒక మెట్టు. అందే ఈ రోజుకి ఇరవై నాలుగు గంటల లోపల మనకు జరిగిన ఒక అవమానము, అవమానాలు, అపనిందలు, గొడవలు, కొట్లాట్లు రేపటికి నాంది పలుకుతుంది. రేపటి నుంచి మనం దాంట్లో నుంచి బయట రావడం, తర్వాత మనం మన కొత్త జీవితాన్ని ప్రారంభించగలుగుతాం. ఎటువంటిది జరగనప్పుడు అనుభవం ఒకసారి ప్రమాదం జరిగినా దాంట్లో నుంచి బయట రాలేని పరిస్థితి ఉంటాం. అందువల్ల ఈరోజు తులారాశి వారికి అత్యంత శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతుల యొక్క బలం ఉండడం వల్ల ఈరోజు పెళ్లి విషయాల్లో ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం ప్రారంభమైనది. పెళ్లి చూపులు, నిశ్చితా నిశ్చితాంబూలాలు, అలాగే వివాహాలకి ఇంకా డేట్లు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి చాలా తొందరగా. కానీ వివాహం కాని వారు కూడా కొద్దిమంది ఉంటారు. కుజదోషము, సర్పదోషము, సప్తమ స్థానం కలస్తర దోషం ఉన్న వాళ్ళకి మనం చెప్పినా కొద్దిగా ఆలస్యం అవడానికి కూడా అవకాశం ఉంటుంది. వాళ్ళు పరిహారం చేసుకుని ముందుకెళ్ళాలి. అలాగే ఈరోజు ప్రత్యేకించి విద్య విషయంలో పిల్లలు ఈరోజు సంపూర్ణంగా వాళ్ళ పాత విషయాలని పక్కకు పెట్టి కొత్త విషయంలో తల్లిదండ్రుల మార్గదర్శకంలో నడిపించుకొని గురువుల యొక్క సలహాలు తీసుకోగలిగిన ప్రతి విద్యార్థికి చదువులో నైపుణ్యం, పరీక్షల్లో మంచి ఉత్యుతం, అన్ని విషయాల్లో మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే IT రంగంలో ప్రశాంత వాతావరణం, ఇంకా జాబ్ పరమైన విషయాల్లో చాలా బాధాకరంగా టెన్షన్గా ఉన్న వారికి విముక్తి కలిగిపోయినది. ఇంకా మీరు ప్రశాంత వాతావరణంలో జాబ్ పరమైన కంపెనీలు మార్చుకో మార్పు మార్పు కనబడుతూ ఉంది, మార్చుకోవచ్చు. అలాగే జాబ్ లేని వారికి ఖచ్చితంగా జాబులు వచ్చే అవకాశాలు నిండు కలిగిన రోజుగా ప్రారంభమైనది. ఇంకా మీకు అనుకూలమైన పవనాలు ప్రారంభమైనాయి. గవర్నమెంట్తో సంబంధించిన ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు శుభకరం. మీకు ఎటువంటి ఇబ్బందులు లేదు. ప్రశాంత వాతావరణంలో మీరు మీ కుటుంబ సభ్యులని సంతోషంగా నడిపించుతూ, అలాగే మీ కుటుంబాన్ని ఏకాధిపత్య అందరూ కూడా కొద్దిమంది ఇబ్బంది కలిగించే వాళ్ళు కూడా ఉంటారు. దానివల్ల కూడా మీకు ఉద్యోగాల్లో ఇబ్బంది కలిగించినట్లు కనబడుతుంది. మొదట ప్రతి మనిషి ఇంట్లో వాళ్ళని ఏక ఏకాధిపత్యం చేసి ఒక ఘాటిపైన నడిపించినప్పుడే మీకు బయట ప్రపంచంలో విజయ అవకాశాలు ఉంటుంది. అలాగే కలెక్టర్ జాబ్ చేసే వ్యక్తికి ఎంత టెన్షన్ ఉంటుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది, మానసిక ఒత్తిడి ఉంటుంది. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు అతనికి సహకారం అందించినప్పుడే ఆయన ప్రజల్లోకి చాలా వేగంగా వెళ్ళి అన్ని పరిష్కారాలు ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు నిమిషం ఆయనకు ఒక్క గంట వ్యవధి విశ్రాంతి కూడా ఉండదు. అలా కష్టపడుతుంటారు అందరూ కూడా అలాగే. అందువల్ల ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. వాళ్ళు చాలా మంచివారు, వాళ్ళు సమాజాని కోసమే పుట్టారు. వాళ్ళకి ఇలాంటి జన్మలు రావడం చాలా గొప్పది. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు అష్టమి ఉండడం వల్ల కాలభైరవుడి యొక్క పూజలు చేయించుకోవడం, అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది. గోచార రీతిగా సూచనలు సలహాలు పాటించడం వల్ల మంచే జరుగుతుంది తప్ప ఎవ్వరికి కానీ ఎటువంటి చెడు జరగదు. ప్రయత్నిస్తాం, మంచి స్థాయికి వెళ్తాం. కష్టపడినవాడు పైకి రాగలుగుతాడు. అలాగే శ్రమతో ముందుకు పోయిన వాళ్ళు అత్యధికంగా స్థానాల్లోకి చేరతారు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.